Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈరోజు మనం బాబా పాండురంగం గారు world high paid numerologist, excellent life coach and yoga guru sir తో ఒక హాట్ టాపిక్ మాట్లాడబోతున్నాము. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా మా యొక్క వీడియోలు చూస్తే తప్పకుండా లైక్ చేయాలి. ఎందుకంటే రోజు కొన్ని లక్షల కోట్ల వీడియోలు యూట్యూబ్లో అప్లోడ్ అవుతున్నాయి. కానీ ఈ వీడియో మీ దగ్గరకు వచ్చిందంటే మీ జీవితాన్ని మార్చడానికే వచ్చింది. అందుకోసమే మీ జీవితాన్ని మార్చడానికి కాదు, మీరు లైక్ చేస్తే ఎంతో మంది జీవితాలు కూడా మారుతాయి. సో అందుకని లైక్ చేయమని అందరికి రిక్వెస్ట్ ఏంటంటే లైక్ చేయమని. ఇదే మాకు ఫస్ట్ గురుదక్షిణ. తర్వాత మీరు వచ్చి నాకు నేమ్ కరెక్షన్ చేసుకుంటారా చేసుకోరా అది మీ ఇష్టం. కానీ ఫస్ట్ గురుదక్షిణ మీరు లైక్ చేయండి, ఓకేనా? ఇంకా బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి.
ఓకే,
ఇంకా ఎవ్వరు చెప్పినా చెప్పినా గోల్డెన్ టైం స్టార్ట్ అనండి, వినండి, కనండి, కామెంట్ చేయండి, అనుభవించండి. సో ఎలా ఉన్నారు కావ్యశ్రీ గారు? ఏంటి విశేషాలు?
నేను చాలా బాగున్నా బాబా.
చాలా బాగుంటారు. ఎందుకంటే మనం ఏది ఫాలో అవుతే అదే రిజల్ట్ వస్తుంది అన్నారు కదా.
ఎస్, అవును.
మంచిగా మీరు మండే నుంచి సండే వరకు డ్రెస్ మెయింటైన్ చేస్తున్నారు, మొబైల్ నెంబర్ చేంజ్ చేస్తున్నారు, మ్యారేజ్ డేట్ చేంజ్ చేస్తున్నారు, బ్యాంక్ అకౌంట్ చేంజ్ చేసేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంటున్నారు.
నంబర్ చేంజ్ చేసుకున్నాను.
అవునా కదా?
ఎస్, అవునవును.
Very good. సరే, ఈరోజు ఏంటిది ప్రశ్న?
ఈరోజు ఒక కొత్త క్వశ్చన్ ఏంటంటే, సో బిగ్గెస్ట్ పవర్ఫుల్ సబ్జెక్ట్ ఇదే ఈరోజు టాపిక్.
ఇదే క్వశ్చన్, ఇదే ఏంటిది?
Yes, biggest powerful in life ఏంటి అది?
Biggest powerful in life.
Powerful in life. Yes
మనిషి జీవితంలో అత్యంత పవర్ఫుల్ ఏమిటి
ఎస్, అది మన క్వశ్చన్ ఈరోజు. అంటే ప్రకారంగా.
న్యూమరాలజీ ప్రకారంగా? మనం వేరే మాట్లాడాం కదా, మళ్ళీ యోగా వేరు, ఆయుర్వేదం వేరు, గ్రాఫాలజీ వేరు, పామిస్ట్రీ వేరు, తర్వాత వాస్తు వేరు, అవన్నీ వేరు.
ఎస్, అవునవును
న్యూమరాలజీ ప్రకారంగా బిగ్గెస్ట్, ఈ పేరే అయిపోయినా, the biggest powerful in life
అవును. In life. Yes, అంటే లైఫ్లో అన్నిటికన్నా ముఖ్యమైనది ఏది?
ముఖ్యమైనది ఏమిటి?
నేమా, డేట్ ఆఫ్ బర్త్, మరి ఏంటి? డేట్ ఆఫ్ మ్యారేజ్ ఏంటి?
నేమా, date of birth, Mobile నంబరా, vehicle నంబరా, మ్యారేజ్ డేటా, ఏంటి?
date of birth. yes, ఏది పవర్ఫుల్ చాలా? ఎస్, అది మన క్వశ్చన్ ఈరోజు.
ఈరోజు మామూలుగా లేదు, ఇది ఎవ్వరు చెప్పరు.
ఎస్
ఫస్ట్ టైము తెలుగులో యూట్యూబ్ చరిత్రలో ఏమిటి? పేరా, లేకపోతే మ్యారేజ్ డేటా, మొబైల్ నంబరా, తర్వాత బ్యాంక్ అకౌంట్ నంబరా,
ఎస్, దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది.
సిగ్నేచరా, డేట్ ఆఫ్ బర్త్, ఏంటి అది?
అవును, అది మన టాపిక్. ఏంటి ఏంటి తెలియాలి, మాకు తెలియాలి.
తెలుసుకుందాం. తెలుసుకోవాలంటే మరి మీరంతా లైక్ చేయాలి కదా మరి.
లైక్ చేయాలి, ఫార్వర్డ్ చేయాలి.
ఇలాంటి టాపిక్లు బాగా బాగా హాట్ టాపిక్ అంటున్నారు.
ఎస్
హాట్ అంటే వేడి వేడిగా ఉంటుంది, మైసూర్ బోండలాగా, బజ్జీలాగా కాదు.
ఎస్,
మీ జీవితంలో వినండి చక్కగా. ఇది మనము ఒక ప్రపంచంలోనే ఒక పంచ్ అంటారు కదా, 1 ఇంచ్ పంచ్ని ప్రపంచానికి పరిచయం చేసిన బ్రూస్‌లీ నిజమైన యోధుని కథ ఇది. నిజమైన యోధుని కథ, ఒక రియల్ హీరో కథ.
ఓకే,
మరి ఆయన 32 సంవత్సరాలకే, దాదాపు 32 36 లోపే అనుకోండి, 32 సంవత్సరాలకే మరణించాడు.
అవును అవును.
ఆయన మరణానికి, ఆయన డేట్ ఆఫ్ బర్త్కి, ఆయన పేరుకి, ఆయన మ్యారేజ్ డేట్కి ఏమైనా సంబంధం ఉందా?
పేరు. ఎస్, అదే తెలుసుకుందాం ఈరోజు.
సంబంధం ఉంటే ఏంటి? నేను ఒక న్యూమరాలజీ మీకు అందరికీ తెలుసు, అయిపోయాడు అంటే నాకు తెలిసి నేను ఇప్పుడు చెప్తున్నాను, గుండె మీద చేతేసుకుని ధైర్యంగా నేను తీసుకుంటున్న ఫీజులు దక్షిణ భారతదేశంలో కానీ, ఉత్తర భారతదేశంలో కానీ, మొత్తం భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కానీ, ప్రపంచంలో కానీ ఎవ్వరు తీసుకోరు.
ఏమిటది? హై పేడ్
అందుకోసమే హై పేడ్. How, అరే నాకు ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, హై పేడ్ ఎలా అయ్యాను? అవుతాం అంతే. Name is fame. అందుకోసమే the biggest powerful in your life name.
Name. Yes, wow,
ఇప్పుడు నా వీడియోలు అన్నీ మీరు బాబా పాండురంగం న్యూమరాలజీ అని యూట్యూబ్లో కొడితే వస్తున్నాయి కదా, మరి వేరే పేరు కూడా నా డేట్ ఆఫ్ బర్త్ కొట్టండి, July 5, 1979 కొట్టండి, వస్తుందా?
వస్తున్నాయి. రాదు రాదు, నేమ్ కొడితేనే వస్తుంది.
రాదు, రాదు. కొన్ని ఏం చేశానంటే నా మొబైల్ నెంబర్ కొడితే కూడా వచ్చేటట్టు చేసిన, అట్లా కానీ అందరికి రాదు కదా.
ఓకే ఓకే, రాదు.
సో విషయం ఏంటంటే ఇప్పుడు ఒక మొబైల్ నెంబర్ మనం ఇలా తీసుకుంటాం, మొబైల్ తీసుకుంటాము, మీ మొబైల్ ఇలా తీసుకున్నారు, ఇలా తీసుకున్నారు, ఓకేనా?
అవును, ఓకే.
ఇప్పుడు ఈ కావ్యశ్రీ మొబైల్ ఆమెకి ఇచ్చేసిన, నా మొబైల్ నేను తీసుకున్నా.
ఎస్ ఎస్,
మీకు ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్తా. ఇక్కడ నా మొబైల్లో మీ డేట్ ఆఫ్ బర్త్ నేను ఫీడ్ చేసుకుంటానా? మీకు ఫోన్ చేయాలంటే ఏమని ఫీడ్ చేసుకుంటే ఇక్కడ కావ్యశ్రీ అని, అది మీరేం ఫీడ్ చేసుకున్నారు అక్కడ చూసారా?
ఏముండదు. నేమ్, నా నేమ్ కావ్య, కావ్యశ్రీ అని సేవ్ చేస్తారు. బాబాని సేవ్ చేసుకుంటారు.
అంటే మీ పేరు ఇప్పుడు నేను చేయగానే అక్కడ ఫోన్ మోగుతుంది కదా, అప్పుడు వెంటనే సరే ఆమె బిజీగా ఉన్నప్పుడు మిస్ కాల్ పడ్డా, అరే బాబా ఎందుకో ఫోన్ చేసినాడు, వేరే వాళ్ళు ఫోన్ చేసినారు ఒక నెంబర్ పడ్డదనుకో ఫోన్ చేయము, అరే బాబా ఫోన్ చేయాలి, అరే ఆఫీస్ నుంచి ఏమో వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ అని వెంటనే రిప్లై ఇస్తాం కదా.
అవును, చెయ్యం, కాల్ బ్యాక్ చెయ్యము. అవునవును అవునవును, కాల్ బ్యాక్ చేస్తాము.
సో మీ యొక్క ఫోన్లో ఎవరెవరి పేర్లు మీరు నోట్ చేసుకుంటారో ఆ ఫోన్లో ఆ పేర్లలో కొందరికేమో తొందరగా రెస్పాన్స్ అవుతారు, వీడేనా అంటారా లేదా?
అంటాము. అవును,
దీన్ని బట్టి మీకు అర్థం కావాలి ఎవరి పేరులో ఎంత వైబ్రేషన్ ఉందో, అర్థమైందా?
ఎస్ ఎస్, అర్థమైంది.
సో అందుకోసమే ఫోన్లోనే మీరు ఆ పేరు మనం నోట్ చేసుకుంటాము, సేవ్ చేసుకుంటాము.
అవును
కొన్ని పర్సనల్గా దానికి రింగ్ టోన్ కూడా పెట్టుకుంటాము. ఎవరైనా ఫోన్ చేస్తే వీళ్ళు ఫోన్ చేస్తే ఈ రింగ్ టోన్ రావాలని.
అవును, పెట్టుకున్నాను.
అరే ఎన్ని కథలు పడుతుంటాం మనం మన జీవితంలో. అందుకోసం ఇప్పుడు మీ అందరికి తెలిసింది ఏంటంటే మీ జీవితంలో the powerful, biggest powerful in your life name is fame.
Name is fame.
నేమే fame అవుతుంది ఎప్పుడు ఆ లక్కీ నేమ్లో ఉంటాయి.
Yes, okay.
అదే నేము ఫేమ్ అవుతుంది, ఇలా బ్యాడ్గా కూడా ఫేమ్ అవుతుంది. లాడెన్ అనగానే
Osama bin Laden.
మీకు గుడ్డుగా అనిపిస్తుంది, అమ్మో టెర్రరిస్ట్.
తెలుసు, terrorist.
అదే Bill Gates, Elon Musk, మన తెలుగు వారికి megastar, super star Krishna, Rajinikanth.
Yeah, yes, famous person. Yes,
అని ఏముంది ఈ పేర్లలో? పేర్లలో రహస్యం ఉంది. సో అది మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం.
తెలుసుకుందాం.
తప్పకుండా మీ పిల్లలకి లక్కీ నేమ్ పెట్టాల్సిందే. మేము యజ్ఞాలు చేసినాం సార్, మేము నక్షత్ర దోష చేసాం. అరే నువ్వు 1.25 లక్ష చేయి, నువ్వు 1.25 లక్ష చేయు, నువ్వు చక్కని నేమ్ అంటే లక్కీ నేమ్ అంటే, చక్కగా నేమ్ అంటే లక్కీ నేమ్ పెట్టకపోతే నువ్వు 100 కోట్లు ఇచ్చినా మీ కొడుకు ఆయన ఐస్ ముక్కలాగా కరిగేస్తాడు.
Lucky
నాయన అయిపోయింది అంటాడు, అబ్బా అయిపోయినాయి 100 కోట్లు అయిపోయినాయి, ఇది పరిస్థితి. అదే నువ్వు లక్కీ నేమ్ పెట్టి వదిలేసినావు అనుకో, జనాల్లోకి ప్రపంచంలోకి నువ్వు ఏమి ఇవ్వకున్నా సరే వారికి వాడు 100 కోట్లు తీసుకొచ్చి నీ చేతిలో పెట్టాడు.
famous.
గట్లుంటుంది ఫేమస్ name అంటే.
Okay,
ఇప్పుడు బ్రూస్లీది నవంబర్ 27, 1940. నేను ఎప్పుడు చెప్తాను, నవంబర్ నెలలో పుట్టిన వాళ్ళు కోటీశ్వరులు అవుతారు అని.
yes, చెప్తూ ఉంటాను.
అయితే వీళ్ళు ఎప్పుడు వింటుంటారు, ఎందుకంటే వీళ్ళ ఫ్యామిలీలో కావ్యశ్రీ నవంబర్ 14, మరి వాళ్ళ హస్బెండ్ నవంబరు 20, 20.
అవును అవును. 20th, 20 20.
మేము ఎప్పుడు కోటి అదే అవుతారు. ఇప్పుడే వచ్చినారు కదా ట్రాక్ మీదకి, జస్ట్ మ్యారేజ్ చేస్తున్నారు, మొబైల్ నెంబర్ మార్చుతున్నారు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇప్పుడే మొదలైందా లేదా మీకు?
ఎస్ ఎస్ ఎస్, మొదలైంది, అలా మొదలైంది.
అలా అనమాట. పుట్టంగానే కాదు, అసలు మనం ఎక్కడ పుట్టాము, ఎలా పుట్టాము, ఏ విధంగా పుట్టాము, ఇవన్నీ తెలుసుకోవాలి కదా. ఏ డేట్లో పుట్టాము, ఏ నెలలో పుట్టాము, ఏ ఏజ్లో పుట్టాము, దేని వల్ల ఏం జరుగుతుంది, జన్మ సంఖ్య ఏంటిది, విధి సంఖ్య ఏంటిది. వావ్, ఎంత రహస్యం ఉంది. అరే మీ డేట్ ఆఫ్ బర్త్ మామూలు ఉండదు, మొత్తం మీ జీవిత రహస్యాన్ని ఓపెన్ చేస్తుంది. సో అలా నవంబర్ నెలలో పుట్టాడు, పుడితే మామూలుగా పుట్టాడు, 27వ తారీఖులో పుట్టాడు. 20 అంటే 2 7 అనేది మంచి థిక్కెస్ట్ ఫ్రెండ్స్. ఆ 2 7 కలిస్తే 9 వచ్చింది.
ఓకే, 9.
9 అంటే మామూలుగా ధైర్యానికి కేర్ ఆఫ్ అడ్రస్, ధైర్య సాహసే లక్ష్మి అంటారు ధైర్యానికి.
ధైర్యం. అవును.
అందుకని 9, 18, 27లో పుట్టిన వాళ్ళందరూ ఆర్మీలో ఉంటారు, నేవీలో ఉంటారు, జవాన్లుగా ఉంటారు, సైనికులుగా ఉంటారు.
ఓకే, సోల్జర్స్.
అర్థమైందా? సో అందుకోసం అప్పుడప్పుడు మహేష్ బాబు అంటారు చూడండి, ఏ సినిమాలు చూసి పోలీసులు అవుదాం అనుకుంటారా అని డైలాగ్ వస్తుంది చూడండి.
అవును.
9 నంబర్ అనేది పోలీస్ నెంబర్ అన్నమాట, మొత్తం మీద స్పోర్ట్స్ నెంబర్ అన్నమాట.
ఓకే
అదేవిధంగా 27 అంటే 9 నవంబర్ 1940, మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే 25 వచ్చింది.
ఓకే
సో 25 అనేది మంచి నెంబరే, కానీ ఏ నెంబరే, ఏ నెంబరే? సప్త సముద్రాలు, ఏ సంగీతంలో 7 స్వరాలు, 7 కొండలు, 7 వారాలు, విజ్జిఆర్ 7 రంగులు, బోల్డ్ ఎంత ఉంటుంది 7 గురించి చెప్పాలంటే మామూలుగా ఉండదు.
ఓకే.
కానీ 9కు 7కు పడదు. ఇది మనం తెలుసుకోవాల్సింది, ఇదే మనం తెలుసుకోవాలి డెస్టినీ అనేది.
అయ్యో, ట్విస్ట్ ఉంది ఇక్కడ అందుకని.
సో మళ్ళీ ఈ 7 అనేది ఓ హైగా తీసుకెళ్ళిపోతుంది, తల లేకున్నా సరే ఏ తలన్నా పెట్టుకోపోతుంది.
ఓకే.
అర్థమైందా? మళ్ళీ ఒకసారి డమాలంటది, చూసుకోవాల్సింది.
అయ్యో.
సో అందుకోసమే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఎల్ గ్రీన్ లోషు గ్రీడ్ అని మీ అందరు చెప్తున్నాం. లక్ష్మీ యంత్రం మంచిగా అష్టలక్ష్మి యంత్రం అని చెప్తాం కదా.
అవును.
ఇక్కడ చూడండి, ఆయన ఉన్న డేట్ ఆఫ్ బర్త్ లో మనకు ఒక బలరేఖ వచ్చింది. ఏం బలరేఖ వచ్చింది అని అంటే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మీకు ఒక బలరేఖ వచ్చేసింది. 492.
9 2.
చాలా మేధావి,
ఓకే.
చాలా మేధావి అంటే ఎట్లా అంటే వాళ్ళ నాన్నగారేమో చైనా, వాళ్ళ అమ్మగారు వేరే దేశం, వీళ్ళిద్దరు లవ్ మ్యారేజ్ చేసుకుంటే వీళ్ళు ఈయన పుట్టారు. తర్వాత వీళ్ళు చైనాకు రావడం వల్ల మీరు వేరే దేశస్తులని వాళ్ళ స్కూల్లో కాలేజీలోనో వీళ్ళని కొడతారు, ఈ బ్రూస్లీని కొడతారు.
Okay.
కొట్టంటే అప్పటి నుంచి అరే నన్ను నేను రక్షించుకోవాలని ఈ విద్య నేర్చుకుంటాడు, కుంఫు కరాటే ఇవన్నీ కూడా.
Okay.
మళ్ళీ వన్ ఇంచ్ పంచ్ కూడా అక్కడి నుంచి ఈయన సృష్టిస్తాడు అనమాట. అయితే వీళ్ళు గురువు గారి దగ్గరికి వెళ్తే నేను నేర్పను, మీరు చైనాలో నన్ను బహిష్కరిస్తారంటే రహస్యంగా వాళ్ళ గురువు గారు ఈయనకు నేర్పుతాడు అనమాట.
Okay.
సో ఆ విధంగా చాలా ఫేమస్ అవుతాడు.
Okay.
రియాలిటీగా హాలీవుడ్ సినిమాల్లో కూడా ఈయన చాలా సినిమాలు నటిస్తాడు. సో ఒక హీరోయిన్ దగ్గరికి నైట్ వెళ్ళడం వల్ల అక్కడ ఏదో డ్రింక్ లో కలిపారని ఏదో రకరకాలు ఉన్నాయి. మొత్తం మీద అయితే ఈయన మరణం అంతా మిస్టరీగా ఉంది.
Okay.
మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు, చాలా వీడియో ఉన్నాయి, నేను దాని గురించి చెప్పను. సో మొత్తం మీద మేధావి.
Okay.
ఇదిగో మళ్ళీ స్పోర్ట్స్ యాక్షన్ అన్నాం కదా, ఇదిగో 2 7 6 అనేది యాక్షన్ ప్లాన్. ఓకేనా? ఈయనకి 6 ఏం లేదు కానీ కువాన్ నెంబర్ 6 వచ్చింది ఇక్కడ. So birth number 9 and destiny number 7. 1 అనేది 3 టైమ్స్ రిపీట్ అయింది చూడండి, 1 అనేది 3 టైమ్స్ రిపీట్ అయింది. ఇది ఎల్ గ్రిడ్. ఇక్కడ మనము వేదిక్ గ్రిడ్లోకి వెళ్ళిపోయినప్పుడు వేదిక్ గ్రిడ్లో మన సెంచరీ నెంబర్ తీసుకోం, ఎందుకంటే ఫ్రీగా వచ్చేస్తుంది కదా సెంచరీ నెంబర్ అందరికీ ఉంటుంది.
తీసుకోండి.
అందుకోసం సెంచరీ నెంబర్ ఇక్కడ తీసుకోము కాబట్టి మరి 9 ఎక్కడి నుంచి వచ్చింది?
తీసుకో.
డెస్టినీ నుంచి వచ్చింది, Birth number నుంచి వచ్చింది, B birth number.
Destiny. Okay. Birth number 9, destiny 7.
So birth number వచ్చింది కాబట్టి సో ఒకసారి మనం చూసుకుంటే ఇక్కడ మొత్తం కూడా ఈయనకి లాంగ్ యారో ఉంది ఇక్కడ, ఇది నాకు కూడా ఉంది, కరేజ్ యోగా అంటారు దీన్ని, కరేజ్ యోగా.
Okay. Okay. Courage.
So ఇది కరేజ్ యోగా ఉంది. ఇట్లా చాలా ఇట్లాంటి యోగాలు 7 యోగాలు ఉన్నాయి దీంట్లో, మీకు ఏం కనిపించవు కానీ ఇవి మీకు ఒక్కటి చూపించాను కానీ ఇక్కడ 7 యోగాలు ఉన్నాయి.
Okay. 7 yogas.
ఇక్కడ ఓన్లీ 2 యోగాలు ఉన్నాయి, 2 యోగా.
ఓకే.
సో అందుకోసమే ఇది ఎంబీబీఎస్ చదువు అంటమాట, కంప్లీట్ ప్రొఫెషన్ న్యూమరాలజీ. ఇది పీజీ ఎంఎస్ చదువు అనమాట, ఎండి చదువు. అందుకోసమే అడ్వాన్స్ వేదిక్ న్యూమరాల్లో ఎన్ని యోగాలు ఏమేమి చేస్తాయి, ఎట్లా చేస్తాయి అని మొత్తం చెప్పడం జరుగుతుంది అనమాట. అంటే వాళ్ళకి ఏ దశ నడుస్తుంది, మహాదశ ఏమిటి, అంతర్దశ ఏంటిది, ప్రత్యంతర దశ ఏంటిది, పర్సనల్ ఏంటి, మళ్ళా పర్సనల్ ఏరియాలో మళ్ళీ ఈ నెల ఏముంది, ఇప్పుడు జూన్ నెల ఉందా, జూలై నెల ఎట్లుంటది, August నెల ఎట్లుంటది అడుగుతారు కదా, మస్తు కథలు అడుగుతారు.
Okay.
రేపు నెక్స్ట్ నెల ఎట్లుంటది అంటే అరే మా న్యూమరాలజీ అరే నెక్స్ట్ అరే పర్సనల్ ఇయర్ నెంబర్ ఈసారి 4 వచ్చింది కదా, 4 వస్తే చిక్కులు చికాకులు, అరే జీవితాంతం సంవత్సరం అంతా చిక్కులు చికాకులేనా, నెక్స్ట్ మంత్ మంచిగా ఉంటుందా అడుగుతారు.
అవునవును, అడుగుతారు అడుగుతారు.
మళ్ళా ఇట్లాంటి క్వశ్చన్లకు మన ఆన్సర్ రాదు మనకు, ఎందుకంటే పీజీ చేస్తున్నారు కదా.
ఎస్, ఫ్యూచర్ అడుగుతారు. అవును.
సో ఈ విధంగా మొత్తం దీంట్లో అన్ని ఏ నెలకి ఏంటిది, ఏ విధంగా ఉంది అనేది రిపీట్ అవుతుంటాయి కాబట్టి ఈ 7 యోగాస్ ఉన్నాయి ఇక్కడ వేదిక.
ఓకే. యోగా.
సో మొత్తం మీద ఇప్పుడు ఇది ఆయన డేట్ ఆఫ్ బర్త్ అనుగుణంగా మనం అనలైజ్ చేశాము.
Yes.
ఇక నెక్స్ట్ వచ్చేసి మనము సెకండ్ పేజ్లోకి వెళ్ళిపోతే, సో ఆయన డెత్ ఏం చెప్పాను, ఆయన 9 and 7 వచ్చింది అన్నాను.
Date of death. అవును.
9 and 7 అంటే birth number 9, death number 7.
9. Okay.
So ఈయన మరణించిన డేట్ చూడండి, మరణించిన డేట్ ఆఫ్ డెత్లో July 20, 1973. ఇది 2 and 2 super code. కానీ ఇక్కడ 9కు ఏమి పడదు అంటే 9కు ఏం పడదు చూడండి. ఈ 9కు పడని నంబర్ 2 నంబర్ పడదు, 4 నంబర్ పడదు, తర్వాత 8 నంబర్ పడదు.
ఓ.
చూడండి ఎంత రహస్యం ఇక్కడ దాగి ఉన్నదంటే చాలా పెద్ద రహస్యం దాగి ఉంది. వేదిక్ రీడ్లో ఇక్కడ 8 నంబర్ వస్తుంది, ఇక్కడ 4 నంబర్ వస్తుంది, మొత్తం కలిస్తే కాలసర్ప దోషం అంటారు, నెగిటివ్ అన్నమాట, నెగిటివ్.
ఓకే.
సో ఇక్కడ నేను ఇక్కడ రాలేవు, కానీ ఈయన మ్యారేజ్ డేట్లో 8 వచ్చింది, ఆయన పేరులో 4 వచ్చింది, ఆయన డెత్ 2లో వచ్చింది.
ఓకే. 2. 2.
చూడండి, చూసారా ఎట్లుంటది అంటే మామూలుగా ఉండదు, అంత మ్యాజిక్ జరిగిపోతుంది లైఫ్లో.
ఓకే. 2.
ఏం తెలియదు, లాస్ట్ యాక్సిడెంట్ అయిపోయింది అంటారు. సో చాలా ఇప్పుడు జనన మరణాలు మన చేతులు లేవు, ఇదంతా సహజంగా జరిగిపోతాయి, అర్థమైందా?
అవును.
కానీ చూడండి ఎలా కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. 9 అనే దానికి పడని నంబర్లోనే జరిగినాయి ఆయనకి. పడే నంబర్లు ఎందుకు జరుగుతాయి, లక్కీ నంబర్లు ఎందుకు, అన్లక్కీ నంబర్స్ ఇవన్నీ.
2 4
9కు 2 అన్లక్కీ, 9కు 4 అన్లక్కీ, 9కి 8 అన్లక్కీ.
4. Yes.
So అందుకోసమే ఆయన మరణం 20, 20 అంటే 0 తీసేయండి, 2 అయిపోయింది కదా.
Unlucky. 2 2 అగైన్. అవును.
మళ్ళీ మొత్తం గుర్తు ఎంత వచ్చింది, 29. దీన్ని Tsunami అంటారు, సునామీ నెంబర్ అంటారు 29.
2 by 2. ఓకే.
గూగుల్ సెర్చ్ చేయండి. సో ఈ విధంగా ఆయన డెత్ని కూడా డేట్ ఆఫ్ డెత్ చూస్తే మనకి ఇక్కడ ఎక్కడ కూడా ఒక బలరేఖ ఏర్పడలేదు.
ఓకే.
ఏర్పడిందా ఎక్కడైనా?
లేదు. వాళ్ళ దగ్గర కూడా లేదు.
లేదు. ఇక్కడ కూడా ఏం జరిగింది, ఒక్కటే యోగం వచ్చింది, ఇక్కడ కూడా ఒకటే యోగం వచ్చింది, చూసారా?
ఓకే.
సో ఇట్లా ప్రజెంట్గా మనం చూసుకుంటే ఎన్ని ప్రమాదాలు జరుగుతాయి అనేది మనం అనలైజ్ చేయొచ్చు. తర్వాత ఇంకోటి, వీటన్నిటికంటే ముఖ్యమైనది నేను చెప్పాను కదా, the biggest powerful in your life, only one, only one. So ఈ పేరు అందరు తెలుసు, బ్రూస్‌లీ అని.
బ్రూస్లీ. ఎస్, తెలుసు.
బి అనే లెటర్ అనేది చాలా మంచిది, చాలా మంచిది, ధనాన్ని ఇస్తుంది, కీర్తిని ఇస్తుంది, అన్ని ఇస్తుంది.
ఓకే.
కానీ ఆయన పుట్టింది ఏంటిది, ఆయన పుట్టింది ఏంటిది? ఇక్కడే తల్లిదండ్రులు ఇక్కడే ముఖ్యంగా తెలుసుకోవాల్సింది. మీరు పుట్టగానే ఏం చేస్తారంటే ఫస్ట్ న్యూమరాలజీ దగ్గరికి ఫోన్ చేయరు, మీ పంతులు గారి దగ్గరికి వెళ్ళి నక్షత్రం చూసుకొని, ఇంకా మామూలుగా చెప్పరు, ఏం చెప్తారు ఒకసారి చెప్పు వాళ్ళకి, ఏం చెప్తారు?
పంతులు జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తారు. అవును.
పంతులు గారి దగ్గరికి వెళ్ళి జాతకం చూసుకొని
చూసుకొని.
జాతకం చూసుకోండి, వాళ్ళ పేర్ల మీద ఏ పేర్ల మీద ఏ లెటర్స్ పెట్టాలి అని అడుగుతారు, ఏ అక్షరంతో పెట్టాలని.
అక్షరం
ఈవెన్ మనకు కాల్ చేసిన వాళ్ళు కూడా అదే అడుగుతారు, మా జ్యోతిష్యులు ఇదే లెటర్ అన్నారండి.
మాతోటి ఇక్కడ లొల్లి ఈమెతోటే మాట్లాడతారు కదా.
అవును అవును
లేదండి లేదండి, మా పంతులు గారు ఉద్దండ పండితుడు అండి, మామూలుగా లేదు, శిఖశాస్త్రి.
అవును
ఏ శాస్త్రి అయితే మనకెందుకు నాయన, దండం జీవితం కాపాడండి ఫస్ట్.
అవును.
సో ఇక్కడ మీ పంతులు గారు చాలా పవిత్రుడు, చాలా ఉన్నతవంతుడు, 150 సంవత్సరాల పంచాంగం రాశాడు. Very good, excellent award. కానీ ఇక్కడ మెయిన్గా ఇక్కడ నేను ఏం చెప్తున్నాను, మీ పేరుని మొబైల్లో ఏమని సేవ్ చేసుకుంటున్నాం మనము? మీ పేరునే కదా, డేట్ ఆఫ్ బర్త్ని కాదు కదా, నక్షత్రాన్ని కాదు కదా, తిథిని కాదు కదా, లగ్నాన్ని కాదు కదా, వారాన్ని కాదు కదా, ఓరు నాయన బంగారు కొండ రత్నాలండా, మీ పేరునే సేవ్ చేసుకుంటాం.
పేరే సేవ్ చేసుకుంటాము. అవును. కాదు కాదు. నో.
ఆ పేరునే సేవ్ చేసుకుంటే నువ్వు బతికినా చనిపోయినా ఈ పేరే ఉంటది కదా చరిత్రలో.
అవును అవును
ఏపీజే అబ్దుల్ కలాం మళ్ళీ గుర్తుంటుంది ఆయన చనిపోయినా కానీ.
అవును.
That is the power of name.
Name, yes.
అందుకోసమే మీ ప్రపంచంలో, నా ప్రపంచం, అందరి ప్రపంచంలో మొట్టమొదటిసారిగా మీకు ఇవ్వాల్సింది ఒకటే ఒకటి ఈ వీడియో ద్వారా సమాచారం. మీరు నా దగ్గరకు వస్తారా రారా మీ కర్మ, నా కర్మ. మా అదృష్టం ఉంటే నా దగ్గరకు వస్తావు, దురదృష్టం ఉంటే వేరే జాలికి పోతావు, అంతే. ఇక్కడ ఏముంది, నువ్వే రా అని అంటాను నేను. ఆల్రెడీ అయిపోయాడు, నాకు కావాల్సిన వచ్చింది, కార్ వచ్చింది, ఇల్లు వచ్చింది, ఆఫీస్ వచ్చింది, బంగారం వచ్చింది, డైమండ్, ఇంకా నాకు ఏంటి నాకు కావాల్సింది? నా చక్కగా నా ఆరోగ్యం నేను చూసుకోవాలా, అర్థమైందా? అందుకోసం ఇప్పుడు లిమిటెడ్గా టైమ్స్ చేస్తున్నాను. నేను మాత్రం ఒకటి చెప్తున్నా ఈ వీడియో ద్వారా అందరి తల్లిదండ్రులకి, ఈయన పుట్టింది 27వ తారీఖు కదా, బాగా గుర్తుంచుకోండి, 27వ తారీఖు పుట్టాడు. ఆల్రెడీ ఫస్ట్ దాంట్లో చెప్పాం కదా 27వ తారీఖు పుట్టారని.
అవును.
ఇదిగో 27వ తారీఖు పుట్టారు, నవంబర్ నెల మొత్తం కూడా 9 వచ్చిందిగా.
11 9. అవును వచ్చింది.
సో అందుకోసం 27వ తారీఖులో పుట్టినందుకు ఇది 9 నంబర్ అవుతుంది.
ఓకే
9 నంబర్ అయినప్పుడు వాళ్ళ పేరు దేంట్లో ఉండాలి అంటే ఆర్ లెటర్ పైన కానీ I letter పైన కానీ ఉండాలి.
ఓకే.
ఇక్కడ ఉందా?
లేదు.
ఫస్ట్ ఫస్టే రాంగ్ అయిపోయింది కదా సార్.
ఓకే.
అలా అయిపోయింది దాని గురించి కాదు నేను అనేది, ఇప్పుడు రాబోయే వాళ్ళ గురించి మాట్లాడేది నేను.
ఎస్. ఫ్యూచర్
నా రాబోయే వాళ్ళ పిల్లల కోసం నేను ఇది వీడియో చేయడానికి. సో ఫస్ట్ ప్లాట్ఫామ్ లెటరే కథం, కేల్ కథం, దుకాణం బంద్ అయిపోయిందా?
రాంగ్ ఉంది. దుకాణం బంద్. అయింది.
అదే అయిపోయిందా? నెక్స్ట్ సరే ఇది పోదేవానే, ఈ ధనాకర్షణ మంచిగా ఉంది కదా, నేమ్ ఫేమ్ వచ్చింది కదా, రాని నేమ్ ఫేమ్ వచ్చింది, కానీ టోటల్ క్యాలిక్యులేషన్ ఏమైంది చూడండి, 31. ఈ 31 ఏమంటారు డెత్ నంబర్ అంటారు.
ఓ
చూసారా? ఇప్పుడు కూడా 49 సంవత్సరాల తర్వాత లేదు లేదు ఆయన నీళ్లు బాగా తాగిండు, తాగినందుకే చచ్చిపోయింది ఒకరు అంటున్నారు. లేదు లేదు తలపోటు వచ్చినందుకు ఆ హీరోయిన్ ఏదో ఇచ్చిందని అంటున్నారు. రకరకాలుగా మాట్లాడుతున్నారు. చచ్చిపోయిన తర్వాత ఎన్ని మాట్లాడినా చచ్చిపోయిన వాడు వస్తాడా?
రాడు కదా, రిటర్న్.
ఎన్ని ఇప్పుడు ఇంకో విషయం, చచ్చిపోకముందు ఎవడొచ్చి మాట్లాడడు, చచ్చిపోయిన ఆయన మంచివాడు, చాలా మంచివాడు, ఇలా ఇది యాక్షన్, మన మామూలు యాక్షన్ కాదు. ఉన్నప్పుడు ఒక్కసారి మాట్లాడారా?
నో.
పక్కింటనే ఉంటాడు. చచ్చిపోయిన తర్వాత ఎన్నో గొప్పది, ఏం లాభం? సో అందుకోసమే ఇంత పవర్ఫుల్ నెగిటివ్ నంబర్స్ ఇవి 4 అవుతుంది. చిక్కులు చికాకులు ఇబ్బంది. ఇది అయిపోయిందా?
అయితే 8 8
మళ్ళీ 8 వచ్చింది ఇక్కడ. ఇది పైథాగరస్ లో చూసారా ఏం కాంబినేషన్ నేమ్స్ ఇవన్నీ. సో నేను ఏం చెప్పాను ఇక్కడ మీకు ఫస్ట్ దాంట్లోనే, ఇదిగో వీళ్ళకి అన్లక్కీ ఏం చెప్పాను, 2 ఆల్రెడీ 20లో మరణించారు.
2 4 8. అవును.
4 అంటే 31లో పేరుంది, మళ్ళీ 35లో కూడా పేరుంది.
అవును. 8.
ఒక దాంట్లో లేకపోతే ఇంకో దాంట్లో మంచిగా ఉండాలి కాదు. ఇక ఇంకోటి మ్యారేజ్ డేట్ కూడా చూడండి, మళ్ళీ చూడండి.
అవును. 8.
ఇప్పుడు మ్యారేజ్ డేట్ కూడా మొత్తం 17 August 1964. Already నేను వీడియోలు చెప్పాను నేను. ఇది మ్యారేజ్ డేట్, ఇది date of marriage, date of birth, date of death, date of marriage.
అవును. నిన్న
Okay, so మనకి జీవితం కదా, పుట్టుక, పెరగడం, పెళ్ళి, మరణం, అంతేగా. DOB,
UM
DOM and DOD, ఇంతే మూడే ఉంటాయి.
3.
ఫస్ట్ ఏంటంటే DOB,
Date of birth. Date of birth.
DOM,
And date of marriage.
DOD.
And life ఎండ్కి వచ్చింది.
ఇక DD వచ్చిందంటే డెత్ అంతే.
Date of death. అంటే
ఇదే ఇగో ఇదే లైఫ్. ఈ లైఫ్లో ఫస్ట్ పుట్టగానే పవర్ఫుల్ నేమ్ ఉండాలి, మామూలుగా కాదు, చరిత్ర పుటలో నిలిచిపోయేటట్టు ఉండాలి. అందుకోసమే న్యూమరాలజిస్ట్ని సంప్రదించాలా. అంతనా అర్థమైందా?
అర్థమైంది.
ఓకే. ఈ తర్వాత డేట్ ఆఫ్ మ్యారేజ్ కోసం కూడా మళ్ళీ మామూలునే మొబైల్. అరే జీవితం పుట్టినప్పటి నుంచి అరే మరి అసలు నేర్చుకున్నా మరి విద్య నువ్వు కూడా నేర్చుకో, 1,60,000 గారికి. ఓకేనా? రైట్ రైట్. సో ఇక్కడ డిఓడి అంటే మన చేతిలో లేదు, ఏమైనా జరగచ్చు.
లేదు.
ఓకేనా? సో ఇది మ్యారేజ్ డేట్ కూడా మొత్తం క్యాలిక్యులేషన్ 36 నెంబర్ వచ్చింది. ఇది కూడా మంచిగా. మళ్ళీ 8 and 9 దేంతో స్టార్ట్ అయిందో దాంతో ఎండ్ అయింది.
ఎండ్
అర్థమైంది? 9తో స్టార్ట్ అయిందో 9తో ఎండ్ అయింది.
9 ఎండింగ్కి వచ్చింది.
ఇది లెక్క నేను అనేది. అందుకోసం మిత్రులారా నేను చెప్పేది జోక్గా అనిపిస్తుంటుంది, కామెడీగా ఉంటుంది. కామెడీ షో జబర్దస్త్ గోవా అంటారు చాలా మంది. కామెడీ నేను ఎందుకోట వాళ్ళే నా దగ్గరకు వస్తున్నారు. సో అందుకోసం నేను చెప్పేది ఏంటంటే మీ పేరులో చక్కగా లేకపోతే జీవితంలో నష్టాలు కష్టాలు అనుభవిస్తారు. ఇదిగో ఇవన్నీ రాంగ్ నెంబర్లోనే ఉన్నాయి. మొత్తం 4కి 4 Wrong నెంబర్లోనే ఉన్నాయి ఇవన్నీ.
Wrong number.
సో అందుకోసం నేను చెప్తున్నది ఏంటంటే మీ పిల్లల పేర్లు జర్ర మీ బంగారు కొండ, రత్నాల దండ, పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళల్లో, కాలేజీలలో, శ్రీ చైతన్య, నారాయణ, ఢిల్లీ పబ్లిక్ స్కూల్, ఇంకా పెద్ద పెద్ద ఏమున్నాయి కదా. మా పిల్లలు కూడా నారాయణ, శ్రీ చైతన్య, ఈ తెలిసిన స్కూల్స్ ఇవి ఉంటాయి కదా, మంచి పెద్ద పెద్ద కార్పొరేట్ మంచిగా పెడతారు, లక్షలు లక్షలు కోట్లు కోట్లు.
అవును. Corporate brands.
కానీ పేరుకి ఏమైందన్నా పూసవేరు. అందుకు మా వాడు చదువుకోలేడు, మా అమ్మ నాన్న చెప్పింది వింటలేడు అంటే ఎందుకు వింటాడు? వాని పేరులోనే వినద్దు అని రాసింది అది.
ఓకే.
సో అందుకని మీ పిల్లలు వింటలేరు, వాని భవిష్యత్తు బాగలేదు. ఒక ఆయన నిన్న వచ్చాడు మా దగ్గరికి, మా వాడు ఐఐటి సెలెక్ట్ అయినాడండి, ఎడ్యుకేషన్ కూడా అయిపోయిందండి, ఐఐటి అయిపోయింది, సెలెక్ట్ అయింది, ఇంకా వచ్చాడండి. ఇక ఫోన్ చేయగానే వెళ్ళిపోతాడండి, రాత్రి 11-12 గంటల దాకా రాడండి అన్నాడు. ఆయన పేరు దేంతో స్టార్ట్ అయిందంటే పీతో స్టార్ట్ అయింది. ఇక మొత్తం చెప్పదు, వాళ్ళ ఫీల్ అవుతారు, మా కొడుకు పేరు ఎందుకు చెప్తున్నానని మళ్ళీ మెసేజ్, నాకు ఎందుకయ్యా నీ కొడుకు పేరు అంటే పరిస్థితి చెప్తున్నా.
<laughs> అవును.
చాలా మంది ఇక్కడికి వచ్చే వాళ్ళు అందరూ కూడా ఎక్కువగా ఎక్కువగా రెండే రెండు ప్రాబ్లమ్స్ వస్తున్నారు. ఒకటేమో ఫస్ట్ డబ్బు సమస్యతో వస్తున్నారు, ఒకటేమో డబ్బు సమస్యతో వస్తున్నారు, ఒకటేమో నా భార్య వినట్లేదండి, నా భర్త వినట్లేదండి, నా పిల్లోడు వినట్లేదండి.
అవును. ఫ్యామిలీ ఇష్యూస్. <laughs> అవును.
ఎందుకు వింటారండి?
Family problem.
ఆ పేర్లన్నీ నెగిటివ్లో ఉన్నప్పుడు, నెగిటివ్ మొబైల్ నెంబర్ ఉన్నప్పుడు, నెగిటివ్ మ్యారేజ్ డేట్ ఉన్నప్పుడు ఎవరు ఎందుకు వింటారండి? ప్రపంచంలో ఆనందమైన జీవితం ఏంటంటే తెలుసా అండి మీకు విషయం, నాకు అనుభవంతో చెప్తున్నాను, ఎందుకంటే నాకు విడాకులు వచ్చినాయి కాబట్టి, మీకు రాలేవు కాబట్టి. ఎప్పుడైతే చెప్పిన భార్య ఉంటుందో, అంటే చెప్తే వినే భార్య, చెప్తే వింటే భార్య వింటే వానికి ఉన్న ఆనందం ప్రపంచంలో ఎక్కడ ఉండదు. ఓకేనా?
Understanding wife.
Understanding wife, understanding childrens.
Children also. <laughs> అవును.
తిన్నది జీర్ణమైతే, తిన్నది జీర్ణమైంది అనుకోండి, మంచిది. తిన్నది జీర్ణమై మోషన్ వచ్చేసి మంచిగా అన్న అయిపోయి ఇట్లా బెడ్ మీద ఇట్లా ఇట్లా పడుకోగానే నిద్ర వస్తే వానికన్నా అదృష్టవంతుడు ప్రపంచంలో లేడు.
<laughs> హ్యాపీ. ఆ!
ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి, అబద్ధం ఆడకండి, ఓకేనా? సో నేను కూడా లేను ఇక్కడ, ఎందుకంటే మా శిష్యులు, మా కమ్యూనిటీ మొత్తం ఉదయం సాయంత్రం 24 అవర్స్లో 18 అవర్స్ ఏదో వర్క్లో ఉంటాను నేను.
అవును.
ఈ మధ్య కాలంలో నేను ఎందుకు లేను అంటున్నానంటే, ఈ వారం రోజుల నుంచి నేను ఇట్లా పడుకుంటే నాకు నిద్ర వస్తలేదు ఎందుకో ఇది. అందుకోసం నేను అంతకుముందు ఈ వారం రోజుల కన్నా ముందు నేను పడుకుంటే చక్కగా నిద్ర వచ్చేది, అప్పుడు అంతా ఆనందంగా ఉన్నా. సో ఎందుకు అనేది చాలా వీడియోలో నేను చెప్పుకుంటాను. ఈ మధ్యకాలంలో 6 నెలల నుంచి నాకు ఆరోగ్యం బాగాలేదు కదా, సో అంతకుముందు చాలా బాగున్నాను, అసలు నాకు ఇలా పడుకుంటే నిద్ర వచ్చేది, తక్కువ అవుతుంది. సో ఇది నేను అనేది ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా ఇవన్నీ భార్యాభర్తలు పిల్లలు అందరూ కూడా హ్యాపీగా ఉండి లైఫ్లో ఎలాంటి చిక్కులు లేకుండా ఉండేవాడు నిజమైన ఆనందం గోల్డెన్ టైం స్టార్ అనడం అది నిజమైనది. ఓకేనా? దానికోసం ప్రయత్నం చేస్తూ ఉండండి. తప్పకుండా మీ పిల్లల పేరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు మార్చుకోలేదంటే ఆ మహాదేవుడు కూడా మిమ్మల్ని రక్షించలేడు, నాకు తెలుసు. ఓకేనా? Right, thank you, thank you, thank you.
Thank you.